శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్, పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు కూటమి అభ్యర్థులందరూ అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందాలని ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు, తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంధం సతీష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు తాడేపల్లిగూడెం వాసవి మాత పుట్టినరోజు జయంతి వేడుకల్లో సందర్భంగా మన వారు అంతా కూడా వైసెస్ ఇతర అందరూ కూడా తాడేపల్లిగూడెం ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి, అలాగే ఈరోజు బైక్ ర్యాలీగా అమ్మవారు ఊరేగింపు జరగడం జరిగింది. అలాగే ఒక 1000 మందికి ఇక్కడ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అమ్మవారు ఈ కార్యక్రమాన్ని మన ప్రతి సంవత్సరం కూడా మన వేడుకల్లో భాగంగా తాడేపల్లిగూడెంలో చక్కని అమ్మవారిని కొలుచుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన బైరాపెంటపాడు నుంచి మన అమ్మవారి దగ్గరికి దర్శనానికి వించేసి ఆయన బొలిశెట్టి శ్రీను గారు అధిక మెజార్టీతో గెలవాలి అలాగే అని పూజలు అమ్మవారితో పూజలు చేయించుకోవడం జరిగింది. అలాగే బొలిశెట్టి శ్రీను గారు ఈ ప్రభుత్వంలో చక్కని పదవులు ఆశించి అలాగే తాడేపల్లిగూడానికి మినిస్టర్ కావాలని కోరుకుంటూ పూజలు జరపడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా తాడేపల్లిగూడెంలో చక్కని వాతావరణంలో బొలిశెట్టి శ్రీను గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
తాడేపల్లిగూడెంలో వేంచేయించున్న శ్రీ వాసవి మాత అమ్మవారు జయంతి సందర్భంగా బైరాపెంటపాడు నుంచి అమ్మవారు పూజలు చేయించి ఇక్కడ వాసవి మాత గుడికి దర్శనం చేసుకోవడానికి వచ్చే రోజులన్నీ సుభిక్షంగా మంచి రోజులు ఉంటాయని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై వాసవి మాత.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో 5 స్టార్ 3 స్టార్ హోటల్ రేంజ్ ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు.
అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address MVR Grand AC Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers 9052555355, 9966989848. MVR Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.